హాయ్ అండి. చూస్తున్నారు కదా! ఉప్మా తెలియని వాళ్ళు ఎవ్వరు ఉండరు. అండ్ ఉప్మా చాలామంది ఇష్టపడరండి. కానీ మనం చేసుకునే విధానం బట్టి ఉంటది ఆ ఉప్మా. సో, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏ మూకుడు పెట్టుకున్నా, ఏం పెట్టుకున్నా ఆయిల్ ఏస్తాం కదండీ! ఆ ఎయ్యక ముందు మనకి చెమ్మ లేకుండా చూసుకోవాలి. నీళ్ళు చెమ్మ. చూస్తున్నారు కదా! పచ్చెనపప్పు, ఎండుమిరపకాయలు అండ్ ఆవాలు అండ్ జీలకర్ర అండ్ ఏడుశనగ గుళ్ళండి. ఇవి ఒక పళ్ళెంలో వేసుకొని ఉంచుకోవాలి. మీరే చూస్తున్నారు కదా! ఆయిల్ అనేది బాగా వీటెక్కాలండి. వీటెక్కకుండా వేయకూడదు ఎప్పుడు కూడాని. అది గమ్ముని మనకి తిరగబడిపోతాయండి. అంటే గమ్మున ఎగుతాయి. అల్లం ముక్కలు కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి చూస్తున్నారు కదా! ఇవి బాగా ఫ్రై చేయాలండి. అంటే మనం దగ్గరుండి చేసుకోవాలి. మాడకుండా చూసుకోవాలండి. ఎందుకంటే మనకు తాలింపులు అన్నవి ఫాస్ట్‌గా మాడిపోతాయండి. సో, అందుకనే మనం దగ్గరుండి చూసుకున్నామంటే మాడన్నవి పట్టకుండా ఉంటాయి. పచ్చిమిర్చి చూస్తున్నారు కదా! ఉప్మా చేసుకునే విధానం బట్టి ఉంటది. మనం ఏదైనా కూడా అన్ని రకాలు వేసుకుని చేసుకుంటే దాని టేస్టే వేరండి. సో, ఎండుమిరపకాయలు అయితే కరివేపాకు అయితే నేను పక్కన పెట్టేశాను. అవి గమ్మున ఎగిపోతాయి కదండీ! వీటిలతో పాటు ఏపిచ్చామనుకోండి అవి గమ్మున మాడిపోతాయనండి. అవి వేయకుండా ఉంచేసాను. అని చూస్తున్నారు కదా! పచ్చిమిరపకాయలు అండ్ పచ్చిశనగపప్పు అండ్ ఆవాలు, జీలకర్ర, వేరుశెనగ గుళ్ళండి. ఇవే అల్లం ముక్కలు ఇవే వేపుతున్నాను నేను. సో, ఇలా చేసుకోండి. చాలా చాలా బావుంటదండి. చాలా టేస్ట్‌గా కూడా ఉంటది. అట్ the same time మనం చేసుకునే విధానం బట్టి ఉంటదండి ఏదైనా కూడాని. నేనైతే అన్ని రకాలు ఏసి చేస్తానండి. ఏం అడ్జస్ట్ అవ్వను. ఎందుకంటే మనం తినేది పంచపరమాన్నాలు ఏం కాదు కదండీ! మనం తినేది మనకి మంచిగా అనిపిస్తేనే కదా మనం తింటాం. అన్ని రకాలు ఏసుకుంటే దాని టేస్టే బావుంటదండి. సో, అందుకనే నేను అన్ని రకాలు ఏసి చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక స్పూన్ సాల్ట్ కూడా ఏసుకోవాలి. ఏసుకోవడం వల్ల మనకి గమ్మునన్న ఏగిపోతాయి. టైం పట్టదండి. టేస్ట్ కూడా చాలా బావుంటది. ఇలా సాల్ట్ ఏసుకుంటున్నాను. సో, మీరే చూస్తున్నారు కదా! మనం ఏం వంటలు చేసుకున్నా ఫస్ట్ సాల్ట్ ఏసుకోవాలండి పచ్చట్లోకి. ఎందుకంటే గమ్ముని మనకి గమ్ముని త్వరగా అయిపోద్దండి. అలా ఏగిపోతాయి. ఇప్పుడు కరివేపాకు ఏసానండి. ఎండుమిరపకాయలు కూడా ఏసాను గిల్లేసి. ఎందుకంటే అవి ఆల్రెడీ కొంచెం లైట్‌గా ఏగినాయి కదా! ఇప్పుడు ఏయడంతో ఇంకా ఫాస్ట్‌గా గమ్మున అయిపోద్దండి మనకి. సో, మీరే చూస్తున్నారు కదా! చాలా చాలా బావుంటది. ఇలా చేసుకుంటే మీరు. ఇప్పుడు నేను ఉప్మా తెలుసు కదా మీకు, అందరూ వరినూక అంటారు. మనకి బయటైతే ఈ ప్యాకెట్లతో అమ్మేస్తారు. ఆ వరినూక కూడా ఈటిలతో ఏపేసుకోవాలండి. ఎందుకంటే ఆయిల్‌లో మా ఆటిలతో పాటు ఏపుకోవడం వల్ల చాలా బావుంటది. ఎందుకంటే ఆవాలు అండ్ పచ్చిమిర్చి, జీలకర్ర, వేరుశెనగ గుళ్ళు ఇవన్నీ అల్లం ముక్కలు ఇవన్నిటితో పాటు ఈ నూక కూడా వేయడం వల్ల మనకి కమ్మదనం వచ్చండి. చాలా టేస్ట్‌గా ఉంటది. ఎవ్వరైనా కూడా మీరు ఉత్తిగా ఏపుతున్నారేమో నూక, అలా ఏపొద్దండి. ఇలా అన్నిటితో పాటు వేసుకుని ఏపుకోండి. ఇప్పుడు నీళ్ళు పెట్టాను చూస్తున్నారు కదా ఎసరికి. ఆ నీళ్ళు పెట్టిన ఎసరు మనకు మరగాలండి. మరగడతే గమ్మున అన్నది మనకి ఉప్మా ఫాస్ట్‌గా రెడీ అవుతానికి ఉంటది. సో, నీళ్ళన్నవి కూడా బాగా మరగాలండి. మీరే చూస్తున్నారు, ఆల్రెడీ నేను ఆ నూక తీసేసిన దాంట్లోనే వేసిన వల్ల కొంచెం మనకి అడుగున ఒక నూకలాగా ఉంది అంతేనండి. అది సాల్ట్ కాదండి. సాల్ట్ అయితే నేను ఆల్రెడీ ముందే వేపేసాను కదా, అదే సారీ సాల్ట్ అట్లతో వేసాను కదండి. ఇప్పుడు నీళ్ళు చూస్తున్నారు కదా, అవి బాగా మరిగిపోవాలండి. అప్పుడు ఆ మరుగుతున్నప్పుడు నూక వేసేయాలండి మనం. అది మనం ఇడ్లీ అదే సారీ బియ్యం నూక అంటారు, కానీ మనం బయట అమ్ముతారు కదండి, ఆ నూక బాగుంటుందండి. సో ఇప్పుడు పొత్తులా ఉంటుందండి, చూస్తున్నారు కదా, అది వేసేసాను నేను. నూక కూడా వేసేసానండి నీళ్ళు మరిగినప్పుడు. సో చూస్తున్నారు కదా, ఆల్రెడీ మనకి మూత పెట్టేయాలి.